మరోవైపు జలేందర్కి విషయం అంతా కూడా తెలిసిపోతుంది. అనునే మారువేషంలో మీనాక్షి గెటప్లో ఆఫీస్లో ఉందని తెలుసుకొని ఎలాగైనా సరే అనుని జైల్లోకి పంపించాలని నిర్ణయం తీసుకుంటాడు. అను, ఇక నీ వారు వేషాన్ని అందరి ముందు తొలగించేసి నిన్ను జైల్లో ఊసలు లెక్క పెట్టేలా చూస్తాను. పాపం, అప్పుడు ఆర్య పరిస్థితి అల్లకల్లోలంగా మారిపోతుంది అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే జలేందర్ మీనాక్షికి ఫోన్ చేస్తాడు. మీరా మేడం ఉన్నారా? మీరా మేడం ఇంటి దగ్గరికి వెళ్ళిపోయారు. అవునా, అయితే మేడంకి ఈ ఫైల్ చేర్చాలి, నువ్వు కాస్త వస్తే ఈ ఫైల్ నువ్వు మీరా మేడంకి ఇస్తే సరిపోతుంది కదా అని అనగానే వెంటనే ఇక ఆ ఫైల్ని తీసుకుని వచ్చి అనుకి ఇస్తుంది. ఇదిగో ఈ ఫైల్ని ఎలాగైనా నువ్వు మేడంకి చేర్చాలి, అర్థమవుతుంది కదా మీనాక్షి అయ్యర్? ఓకే సార్, చేరుస్తాను. ఒకసారి ఇవి చూడు, ఇవి కరెక్ట్గా ఉన్నాయా? సార్ కరెక్ట్గానే ఉన్నాయి సార్. సరే, వీటిని అలాగే తీసుకెళ్ళి మేడంకి ఇవ్వు, కానీ అవి చాలా ఇంపార్టెంట్ ఫైల్స్. ఓకే సార్ అనే విధంగా అంటూ వెంటనే అలా ఫైల్ తీసుకొని మీనాక్షి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే అలా మీనాక్షి ఆటో ఎక్కేసి వెళ్తూ ఉండగా ఒక్కసారిగా స్పీడ్ బ్రేకర్ ఆటో వ్యక్తి వేయగానే మీనాక్షి పక్కకు జరుగుతుంది. అప్పుడు వెంటనే ఏమైంది? టైర్ పంక్చర్ అయినట్టుంది మేడం, ఒక్కసారి మీరు దిగితే ఏమైందో చూసి చెప్తాను మేడం అని అనగానే వెంటనే మీనాక్షి ఫైల్ని పక్కకు పెట్టి దిగుతుంది. అప్పుడు వెంటనే ఇటు పక్కకు వచ్చి కావాలనే ఆటో డ్రైవర్ ఫైల్ని మార్చేస్తాడు. ఇక ఏం తెలియనట్టు, మేడం ఏం లేదు మేడం, స్పీడ్ బ్రేకర్ రావడం వల్ల సడన్గా ఆటో ఆగిపోయింది అంతే మేడం, ఇంజన్ బాగానే ఉంది, కూర్చోండి మేడం అనే విధంగా అంటూ వెంటనే ఇక ఆటో డ్రైవర్ ఆటో నడుపుతూ ఉంటారు. మేడం మీరు చెప్పిన ఆఫీస్ వచ్చేసింది మేడం, ఓకే అనే విధంగా అంటూ వెంటనే ఫైల్ తీసుకొని మీనాక్షి మీరా మేడం దగ్గరికి వెళ్తారు. ఇదిగోండి మీరా మేడం, జెండే సార్ ఇచ్చారు, మీకు ఇవ్వమని చెప్పారు. అవునా అనే విధంగా అంటూ వెంటనే ప్లేన్ పేపర్స్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మీనాక్షి, నువ్వు ఏం ఫైల్ తీసుకొని వచ్చి ఏ ఫైల్ చూపిస్తున్నావు? ఏంటి మేడం?
జలంధర్ సారే మీకు ఇవ్వమన్నారు.
ఇంపార్టెంట్ ఫైల్స్ అని కూడా చెప్పారు, అసలు ఏం మాట్లాడుతున్నావు? వెంటనే మీరా ఫోన్ చేస్తుంది.
జలేందర్కి
ఫోన్ చేయగానే ఏంటి ప్లేన్ పేపర్సా, అవి డాక్యుమెంట్ ఫైల్స్ నేను ఇచ్చాను, ఇదేదో అనుమానాస్పదంగా ఉంది అని విధంగా అంటూ వెంటనే
జలేందర్ ఆఫీస్కి వస్తాడు.
అప్పుడు మీరాతో మాట్లాడుతూ ఉంటాడు.
కావాలని ఈ మీనాక్షియే ఏదో మోసం చేసింది. ఏంటి సార్ మీరు ఫైల్ ఇచ్చారు, నేను తీసుకుని వచ్చి మేడంకి ఇచ్చాను, నేను ఫైల్ మార్చడం ఏంటి? నేనే ఫైల్ మార్చలేదు. లేదు, నువ్వే ఫైల్ మార్చావు, నాకు నీ మీద అనుమానంగా ఉంది అని విధంగా అంటూ వెంటనే అను స్పెట్స్ తీయగానే ఒక్కసారిగా అనుని చూసి మీరా షాక్ అయిపోతుంది. చూసారా మేడం, మిమ్మల్ని మోసం చేసింది అనే విధంగా జెండే అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం, అదిగో ఆ బిల్డింగ్కి రండి మేడం, మీకంతా అర్థమవుతుంది అని అంటూ వెంటనే అజయ్, మీరా, అను అందరు కలిసి బిల్డింగ్ దగ్గరికి వెళ్తారు. చూడండి మేడం, ఈ ఫైలే నేను ఇచ్చాను, ఎగ్జాక్ట్గా ఈ ఫైల్ గురించే, కానీ ఖచ్చితంగా ఏదో చేసింది. చూసారా మేడం, అంటే మారువేషంలో వచ్చి మన ఆలోచనలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకోవాలని ఇదంతా చేసింది అనే విధంగా కోపంగా జెండే అంటూ ఉంటాడు. అంతలో మీడియా వస్తుంది. మీడియాని చూసిన అజయ్ మీరా షాక్ అయిపోతారు. ఏం జరిగింది? మీరందరూ అనుమానాస్పదంగా ఈ కాంట్రాక్ట్ బిల్డింగ్లోకి రావడం వెనుక ఏదో ఉద్దేశమే ఉందనుకుని మేమందరం వచ్చాము. ఏమైంది? ఏం జరిగింది? ఇప్పుడు మాకు వెంటనే తెలియాలి అని మీడియా ఈ విధంగా అడుగుతూ ఉంటే అను బాధపడిపోతూ ఉంటుంది. తను ఆర్యవర్ధన్ భార్య, మారువేషంలో మా కంపెనీలో జాయిన్ అయి ఈ కాంట్రాక్ట్ని, I mean ఈ బిల్డింగ్నే కూల్చాలని అనుకుంది అనే విధంగా జెండే మీడియా ముందు చెప్పగానే ఇలాంటి వాళ్లను ఊరుకోకూడదు, మారువేషంలో కంపెనీలోకి వచ్చి ప్రతి విషయాన్ని తెలుసుకోవాలని అనుకుందంటే ఖచ్చితంగా తన వెనుక ఎవరో బలమైన వ్యక్తే ఉన్నారని అర్థమవుతుంది అని ఈ విధంగా అనగానే అవును, ఇలాంటి వాళ్ళను ఊరుకోకూడదు. జలంధర్ వెంటనే పోలీసులకు ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అను బాధపడిపోతూ ఇంటికి వెళ్ళిపోతుంది. అదే సమయానికి అను బాధగా దీనంగా రావడాన్ని చూసిన ఆర్యా జెండే షాక్ అయిపోతారు. ఏమైంది? ఏం జరిగింది? అను, నువ్వు మారువేషంలో ఆ కంపెనీలో అడుగు పెట్టావని నాకు తెలుసను అని అనగానే సార్ అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. సార్, జె జలంధర్ నా మీద నింద వేస్తున్నారు సార్, నేనే తప్పు చేయలేదు సార్, కంపెనీని కాపాడుకోవటం కోసమే నేను ఆ కంపెనీలో అడుగు పెట్టాను కానీ మరే ఉద్దేశం లేదు సార్ అనే విధంగా అను బాధపడిపోతూ చెప్తూ ఉంటే అను నువ్వేంటో నాకు తెలీదా, నువ్వు నాకు చెప్పాలా అనే విధంగా ఆర్య అంటూ ఉంటాడు. అంతలో మిస్టర్ అనురాధ గారు, your under arrest అనే విధంగా అనగానే ఒక్కసారిగా ఆర్య జెండే షాక్ అయిపోతారు. ఏంటి మేడం, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మా దగ్గర I witness ఉంది, ఏమైనా మాట్లాడాలనుకుంటే మీరు కోర్టులోనే మాట్లాడుకోవాలి. సారీ మిస్టర్ ఆర్యవర్ధన్ గారు అని విధంగా అంటూ వెంటనే అనుని తీసుకెళ్తూ ఉంటే అను బాధపడిపోతూ ఏడుస్తూ ఆర్యనే చూస్తూ ఉంటుంది. ఇక ఆర్య కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇక జలంధర్ మాత్రం పరిగెత్తుకుంటూ మీరా దగ్గరికి వెళ్ళి, మేడం ఆ అనుని అరెస్ట్ చేశారు, ఎందుకు జలంధర్ ఇలా ఎందుకు చేశావు అని మీరా కోపంగా అంటూ ఉంటే, ఏంటి మీరా మేడం అలా అంటున్నారేంటి, అలా మాట్లాడుతున్నారేంటి? అను అరెస్ట్ అయినందుకు
సంతోషపడాలి కదా. న్యాయం మన వైపు ఉంది కాబట్టి ఇప్పుడు ఆ అను పోలీస్ స్టేషన్లో ఉంది. చాలా ఆపు జలంధర్. అసలు అను మారువేషంలో మన కంపెనీలో జాయిన్ అవ్వడానికి వెనుక ఎలాంటి స్వార్థమే లేదు. కంపెనీ కోసమే తను అంత రిస్క్ చేసింది. కానీ ఫైల్ విషయంలో మిస్గైడ్ చేసింది నువ్వే అని నాకు తెలుసు. మీడియాని ఉసిగొలిపింది కూడా నువ్వే కదా జలంధర్ అని కోపంగా మీరా అంటూ ఉంటే జలంధర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. తను అరెస్ట్ అయ్యేలా రెచ్చగొట్టింది కూడా నువ్వే అని నాకు తెలుసు జలంధర్ అని అనగానే జలంధర్ షాకింగ్గా అలానే మీరానే చూస్తూ ఉంటాడు. ఏదో సాధించావని గర్వపడుతున్నావేమో, నీకు ఆర్యవర్ధన్ గురించి తెలీదు. తను ప్రేమించిన భార్య కోసం ఎవ్వరినైనా వదిలిపెట్టడు, చంపడానికి కూడా సిద్ధపడతాడు అనే విధంగా చెప్పగానే జలంధర్ మీరాని షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇదంతా ఎందుకు చేసావు? ఎందుకంటే ఆ ఆర్యవర్ధన్ పతనం అవ్వడం కోసం. నీ మీ మీ గోల్ ఎలాగో నా గోల్ కూడా ఒకటే కాబట్టి, మీ సమస్య నా సమస్యగా తీసుకున్నాను కాబట్టి అని జలంధర్ అనగానే అలానే మీరా చూస్తూ ఉంటుంది. మరోవైపు అనుని స్టేషన్కి తీసుకెళ్తారు. అను బాధపడిపోతూ ఉంటుంది. నేను ఎలాంటి తప్పు చేయలేదు, కానీ సార్ ఎంత బాధపడుతున్నారో అనే విధంగా అనుకుంటూ అను చాలా స్టేషన్లో బాధపడిపోతూ ఉంటుంది.